మెడికల్ కాలేజీకి ఇంకొక ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే అయిపోతున్న అంశాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఎన్ఆర్ఐ ద్వారా సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ కింద ఎన్ఆర్ఐ ద్వారా చేసుకొని దానంతటికి అదే డబ్బులు సమకూర్చుకొని రన్ రన్ అవటం కోసం మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్ట్ చేయడం కోసం చెప్పేసి ప్లానింగ్ చేయడం జరిగింది. దాన్ని కూడా అప్పుడు కూటమి ప్రభుత్వం ఏమనిందంటే, అలా కాదు, ఇలా చేస్తే కుదరదు, అది మేము వచ్చిన తర్వాత కన్వీనర్ని పెట్టి కన్వీనర్ ద్వారా మేము అన్నీ కూడాను సీట్లన్నీ భర్తీ చేస్తాం, మెడికల్ కాలేజ్ రన్ చేస్తాం, పదిహేడు మెడికల్ కాలేజ్ చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు, ఆ మెడికల్ కాలేజీలు ఉన్నటువంటి పదిహేను పది మెడికల్ కాలేజీలు కట్టకపోగా దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ విడతల వారీగా ముందులో ఐదు తర్వాత ఐదు చేద్దామని చెప్పి చేస్తూ ఈ పేద ప్రజల యొక్క పొట్ట కొట్టడం అనే కుట్రతో పన్నాగం పన్నుతుంది. అంటే ఒక మెడికల్ కాలేజీ ఈరోజు నిజంగా అనుకుంటే వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిందో అది వీళ్ళు మర్చిపోతున్నారు. అంటే ఈరోజు మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఇంత భారీ స్పందన రావడానికి ఒకటే డిమాండ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము చేస్తున్నటువంటి ఒకటే ఒక డిమాండ్ ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క ప్రైవేటీకరణ అనేటువంటి మెడికల్ ప్రైవేటీకరణ అనేది మన అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపివేయాలి. ఆపివేయడంతో పాటు అలాగే దీన్ని వెంటనే మిగతా ఏదైతే రన్నింగ్లో చేయాల్సినటువంటి ఫౌండేషన్స్లో కొన్ని కొన్ని రన్నింగ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ మిగతా పది మెడికల్ కాలేజీలు కూడాను అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ మొత్తం అంతా పూర్తి చేసి, అలాగే కన్వీనర్స్ ద్వారానే కన్వీనర్లు పెట్టి దీనికి మెడికల్ కాలేజ్ కన్వీనర్లు పెట్టి కన్వీనర్ కోటా కిందే అందరికీ కూడాను ఫ్రీ సీట్స్ కింద పేద ప్రజలకి అందుబాటులోకి తేవాలని చెప్పేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేమందరం కూడాను డిమాండ్ చేస్తున్నాం.
జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బలసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి బలసాని గారి నాయకత్వం.
జై జగన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బలసాని గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
జోహార్, వర్ధిల్లాలి, జోహార్,
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై బలసాని, జై బలసాని, జై బలసాని.